డిసెంబర్ ఇరవై రెండున హైదరాబాద్లో kapunadu వ్యవస్థాపకులు మిరియాల వెంకట్రావు ఎనభై నాలుగవ జయంతోత్సవాలు. kapunadu వ్యవస్థాపకులు కాపు ఉద్యమ నేత మిరియాల వెంకట్రావు ఎనభై నాలుగవ జయంతోత్సవాలు డిసెంబర్ ఇరవై రెండవ తేదీన హైదరాబాద్లో పెద్ద ఎత్తున నిర్వహించనున్నారు. అందుకు సంబంధించిన ఉత్సవాల ఆహ్వాన కమిటీ సమావేశం విజయవాడలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కాపు నాయకులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా సభ్యులందరూ మిరియాల వెంకట్రావు గారి జయంతి ఉత్సవ వేడుకలకు సంబంధించి అవసరమైన పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో మిరియాల వెంకట్రావు ఫౌండేషన్ ట్రస్ట్ సభ్యులు కటారి అప్పారావు గారు, చార్టెడ్ అకౌంటెంట్ ఏవి రత్నం గారు, chandujanardhan గారు, మార్సెట్టి మురళి గారు, మిరియాల వెంకట్రావు గారి సన్నిహితులు డివి రావు గారు తదితరులు పాల్గొన్నారు.
నాకు అంతగా ఏమీ తెలియదు. ఎందుకంటే మాకు ఈ పేరు ఈ మధ్య కాలంలో తెలుసుకోవాల్సి వచ్చింది. మేము చదువుకునే వయసులో కులం గురించి, జాతి గురించి.
నగరం నుంచి మా వంతు ఇప్పటికే అనేక సంవత్సరాలు మేము గతంలో కరోనాకు ముందు వరకు పిచ్చి నాయుడు గారు పెద్ద ఆయన ఉండేవాళ్ళు. ఆయనతో పాటు నేను న్యాయవాదిగా ఉన్నా. మనాళ్ళు చెప్పిన బాలా అనే పేరు మా బ్రదర్ విజయవాడ బీసెంట్ రోడ్ అనే కార్పొరేటర్గా ఉన్నారు last two times.
Thank you అండి. ఇప్పుడు మనకి దూరబందరాల చంద్రయ్య నాయుడు బుక్ రాసిన ఆథర్ కోడిపల్లి సుబ్బారావు గారిని మాట్లాడుతున్నారు.
వేదిక ముందు ఎంతమంది పెద్దలు ఉన్నప్పటికీ కూడా మాలాంటి చిన్న వాళ్ళకి ఈ అవకాశం కల్పించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొత్త తరానికి ఈ బరువు బాధ్యతల్ని వాళ్ళ భుజస్కంధాలపైన కూడా పెడితే భావితరాలకు వాళ్ళు ముందుకు తీసుకెళ్తారనే ఉద్దేశంతో మా పైన కూడా ఈ అవకాశం ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను.